మేడం నమస్తే మేడం, ఒక్కసారి మీ పేరు చెప్పరా?
నమస్తే అండి. భావన అండి నా పేరు.
మన location, farm location?
Farm location వచ్చేసి చీర్యాల.
Cheeriyal. Okay
Hyderabad దగ్గర ఈసీఎల్ నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
okay
ఇక్కడ sonali ప్రొడక్షన్ చేస్తాము. అంటే హ్యాచరీ ఉంది మాకే ఓన్‌గా. ఇక్కడ 1 మంత్ ఓల్డ్ చిక్ కూడా సేల్ చేస్తూ ఉంటాము. అంటే ఆర్డర్ తీసుకొని సప్లై చేస్తూ ఉంటాము.
okay. One day chicks కూడా చేస్తారా మేడం?
1 డే చేస్తాము, 1 మంత్ చేస్తాము.
1 మంత్ కూడా చేస్తారు.
అంటే 1 మంత్ ఓల్డ్ కూడా 75 రూపీస్‌కి ఇస్తున్నాం ప్రస్తుతానికి మనం.
ఓకే, 1 మంత్ అయితే 75 రూపీస్.
75 రూపీస్‌కి ఇస్తున్నాం.
అన్ని వ్యాక్సిన్లు అన్నీ వేసి ఇచ్చేస్తారు.
ఆ! మొత్తం వ్యాక్సిన్స్ అన్నీ ఏసేసి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్.
ఓకే, ఇప్పటిదాకా ఎంతమంది ఫార్మర్స్కి మీరు సప్లై చేశారండి?
ఒక ప్రెజెంట్ అయితే ఒక 90 మెంబర్స్ వరకు చేస్తున్నాం.
90 మెంబర్స్కి. ఓకే
అంటే ప్రెజెంట్ నేను ఓన్‌గా ఫార్మింగ్ అంటే ట్రేడింగ్ చేసినప్పుడు చాలా మందికి చేసాము.
ఓకే
ఇప్పుడు మేము ఎప్పుడైతే ఓన్‌గా ఫార్మింగ్‌లోకి మేము ట్రేడింగ్‌లోకి ఈ హ్యాచింగ్‌లోకి ఎప్పుడైతే వచ్చామో అప్పటి నుంచి ఒక 90 మెంబర్స్ వరకు ట్రేడింగ్ చేసాం. మాకు చిక్కు దగ్గర గానీ, చిక్కు క్వాలిటీ దగ్గర గానీ, మోర్టాలిటీ దగ్గర గానీ ఎక్కడా ప్రాబ్లమ్ రాలేదు. 2% హార్డ్‌లీ సరిగ్గా మెయింటైన్ చేయకపోతే ఇంకొక పర్సెంట్ ఎక్స్‌ట్రా ఏమన్నా అవ్వచ్చు గానీ అంతకన్నా ఎక్కువనైతే కాలేదు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి తెస్తారు మేడం ఈ chicks అన్నీ కూడా మనకి?
మనకంతా వెస్ట్ బెంగాల్ నుంచి ఎగ్ వస్తుంది.
ఓకే,
ఇక్కడ పేరెంటల్ ఉన్నాయి గానీ అంత ఎగ్ ప్రొడక్షన్ ఏమీ లేదు సార్. అక్కడ నుంచి ఎగ్స్ వచ్చేసి మనం హ్యాచ్ చేసి ఇస్తాము.
హ్యాచరీ కూడా మనకి ఇక్కడ ఉంది కాబట్టి మీకు ఓన్ ఉంది.
ఆ! ఇక్కడే ఉంటది. మన హైదరాబాద్‌లోనే ఉంటది.
ఓకే
వచ్చినప్పుడు చూసుకోవచ్చు గూడా. వాళ్ళు గూడా అక్కడ హ్యాచరీ దగ్గరికి రావచ్చు ఫార్మర్స్ కూడా.
ఓకే, వచ్చి డైరెక్ట్ తీసుకోవచ్చు.
ఆ!
ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా ఉంటుంది మేడం ఇప్పుడు పిల్లలకి?
ట్రాన్స్‌పోర్ట్ మనమే ప్రొవైడ్ చేస్తాము.
చేస్తారా?
వాళ్ళకి కంప్లీట్‌గా ఫార్మర్ దగ్గరికెళ్ళేసి మనమే పంపిస్తాము. అక్కడికెళ్ళి కౌంట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చేస్తాము.
రైతులకి మీ దగ్గర తీసుకోవాలంటే అంటే ఏం చూసి తీసుకోవాలంటే నమ్మకం ఏమి ఇస్తారండి రైతులకి మీరు?
మనమైతే వాళ్ళకి మన దగ్గరకొచ్చి హ్యాచరీకొచ్చి చెక్ జేసుకోవచ్చు. హ్యాచరీ బయట వెయిట్ జేసి చిక్కు క్వాలిటీ ఎట్లుందో చెక్ జేసుకోవచ్చు. మమ్మల్ని మళ్ళీ కలవచ్చు. లైవ్‌లో నా ఫామ్‌లో గూడా ఉంటాయి chicks.
ఓకే
ఇది గూడా చూసుకోవచ్చు. మళ్ళీ నేను 90 డేస్ అయిన తర్వాత ఫార్మర్స్‌కి నేనే లిఫ్ట్ చేపిస్తాను. ఇంకా బై బ్యాక్ అంటే నేను తీసుకోకపోయినా గానీ 90 డేస్‌లో ఖచ్చితంగా నా ట్రేడర్స్ వస్తారు. 90 డేస్‌లో నాకు ఒక 4, 5 డేస్, 5 డేస్‌లో నేను స్టాక్ క్లియర్ చేపిస్తాను. వాళ్ళకి అది మాత్రం నేను చేయగలుగుతా.
ఓకే, అది మాత్రం మీరు హామీ ఇస్తున్నారు.
ఫీమేల్ ప్రైస్ తక్కువుంటుంది. మేల్ ప్రైస్ ఎక్కువుంటుంది.
ఓకే, ఎక్కువ ఉంటుంది.
ఫీమేల్ గూడా మనం ఎంత 20 రూపీస్‌కి ఇస్తాము. 1 డేదైతే 20 రూపీస్‌కి ఇస్తాం female.
1 month 1 month female
1 month female అయితే మామూలుగా 75 రూపీసే ఇస్తాము.
మామూలు 75కి ఇచ్చేస్తారు.
ఆ!
జస్ట్ 1 మంత్ 1 డే అయితేనే మాత్రం 20 రూపీస్కి చెక్ ఇస్తారు.
1 డేదైతేనే అది ఉంటుందా? హ్మ్.
Okay okay madam, thank you.
Okay.